ఒక్క సిలిండర్ ధర పన్నెండు వందలు ఉన్నాయి. ఇప్పుడు ఒక సిలిండర్ కొనాలంటే పన్నెండు వందల రూపాయలు కట్టాలా. కానీ మన ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత ఎనిమిది వందల రూపాయలు సబ్సిడీ ఇచ్చి కేవలం మీకు నాలుగు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. Only four hundred. ఇంటర్వ్యూలో మా అక్క చెల్లెలు నాలుగు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. చాలా మంది ఎవరికైతే భూమి ఉందో వాళ్ళకు వేళ చనిపోతే రైతు బీమా వాళ్ళకు, భూమి లేని వాళ్ళు చనిపోతే బీమా రాదు. ఎవరికైతే అందరికి కూడా కుటుంబాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారు ఇన్సూరెన్స్ నేనే కడతా, వాళ్ళందరికీ అనుకోకుండా చనిపోతే వాళ్ళకు కూడా రైతు బీమా లాగా కేసీఆర్ బీమా కూడా ఇస్తా ఐదు లక్షల రూపాయలని వారు చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా మరి వల్ల ఇవన్నీ కార్యక్రమం చేస్తున్నాం. ఏంటంటే మేము ఇస్తున్నాం, మేము గొప్పనా వాళ్ళు గొప్పనా, ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి దయచేసి చెప్తున్నా. గృహలక్ష్మి కింద గృహలక్ష్మి కింద నాలుగు ఎకరాల మొన్న ఇళ్ల స్థలం ఉండి లేకపోతే ఒక ఇరవై ఐదు మందికి గృహలక్ష్మి కింద ఇల్లు కూడా ఇచ్చే పడిస్తాం మూడు లక్షల రూపాయలు అదనంగా తర్వాత ఇస్తాను నేను. మరి ఇవన్నీ మేము చేస్తున్నాం. దయచేస్తున్నా, నేను ఈ ప్రాంతవాసిని, ఈ ప్రాంతంలో పుట్టినవాడిని, నేను ఈ ప్రాంతంలో పెరిగిన వాడిని, సర్పంచ్గా, మండలాధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా ఉన్నవాడిని. కాబట్టి మీ మనిషిని, మీ ఇంట్లో మనిషి కాబట్టి దయచేసి మనవి చేస్తున్నా, మీ అందరూ నా గుర్తు కారు గుర్తు.
రాష్ట్రంలో నాకు ప్రియమైన శిష్యుడు, ఈయనకి ఎప్పుడైనా ఎమ్మెల్యేగా చూడాలి, ఎమ్మెల్యేగా అసెంబ్లీ పంపించాలి అని చెప్తూ ఆ తర్వాత ఆయన రాజకీయ భవిష్యత్ చాలా తొంభై మళ్ళీ ఆర్మూర్ సీట్ వచ్చింది. ఆర్మూర్లో ఎమ్మెల్యే అయ్యిండు, ఆర్మూర్లో ఫస్ట్ ఎమ్మెల్యే అయ్యిండు రెండు రెండు తొంభై తొమ్మిదిలో. అయిన తర్వాత దురదృష్టవశాత్తు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యిండు, మనం రాజశేఖర రెడ్డి గారి కానీ గోవన్న కానీ ఏం నడవలేకపోయింది. తర్వాత నుంచి ఎమ్మెల్యే తొంభై నాలుగు నుంచి ఇరవై నాలుగు అంటే గత నలభై సంవత్సరాల అనుభవం ఉన్నది. ఈసారి దేవుడు కన్నిస్తాడు. ఎప్పుడో నక్సలైట్లు ఎంబడబడ్డారు, మొగోడు నక్సలైట్ ఎంబడబడ్డా కాంప్రమైజ్ కాకుండా నక్సలైట్కి ఎదిరించి ఇవాళ మా గ్రామస్తులకు సేవ చేయడానికి మిగిలిపోయిండు. కాబట్టి మీరందరూ ఆదరించాలి. గ్రామంలో నేను ఒక గ్రామస్తుడిగా మీ అందరికీ ప్రాధేయపడుతున్నా, శిరో వంచి వెళ్తున్నా. నేను మళ్ళోసారి చెప్తున్నా, ఈగ సుశీల ఇంకొక చాలా మంది తెలుసు. ఈగ సుశీల మా అమ్మ మిషన్ కుడుతుండే, రైకలు కుడుతుండే చాలా మంది చిన్నప్పుడు చెప్తున్నా. చాలా మందికి రైకలు కుడుతుండే, చాలా అవసరం ఉండే. మా తమ్ముడు కూడా ఈ ఇళ్ళని ముగ్గు పోసుడు. ఓట్లేస్తే దెబ్బతీస్తే వేరోడంతా పెబ్బేపోలా. పూర్తి నమ్మకం ఉన్నది. మీరంతా మా గోవన్న గారి నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఎమ్మెల్యేగా గెలుపొందమని మీ వద్దకి పంపడం జరిగింది. నేను మీ వద్దకి మరోసారి ఆశీర్వదించమని రావడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. మరి వల్ల కొంతమంది అంటున్నారు బాజిరెడ్డి గోవర్ధన్ మూడోసారి పోటీ చేస్తున్నాడు. నేను మూడోసారి కాదు, ఆరోసారి పోటీ చేస్తున్నాడు. ఎమ్మెల్యేగా ఐదోసారి పోటీ చేస్తున్నాడు. నేను మరి నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో జిల్లా మొత్తం తిరుగుకుంటూ వస్తున్నది, గెలుచుకుంటూ వస్తున్నాను. నేను ఇప్పుడు మనం మన సొంత గుడికి వచ్చినాం, మనం మన సొంత నియోజకవర్గానికి వచ్చినాం. మనం వాళ్ళ పరిపాలన ఉన్నటువంటి రాష్ట్రాలలో ఇలాంటి సౌకర్యాలు లేవు వాళ్ళకు. ప్రజలు బతకడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. కానీ ఇక్కడ మనం సంతోషంగా ఉన్నాం, హాయిగా బతుకుతున్నాం. మనం పంటలు పండుతున్నాయి, సృష్టిగా పనిచేస్తున్నాం మనం. ఇంకో విషయం చెప్పాలి మీకు నేను, రెండు విషయాలు. ఒకటేమో.